కొప్పుల Rajashekar Reddy గారు బీజేపీ వికారాబాద్ జిల్లా అధ్యక్షులు జాయిన్ అయ్యారు. నమస్తే అండి Rajashekar Reddy గారు. Rajashekar Reddy గారు, అస్సాంలో ఈద్ రోజున కొందరు దుండగులు హిందువుల ఆలయాల్ని కానీ ప్రాంతాల్ని కానీ అక్కడ ఆవు మాంసాన్ని విసిరేసి ఆలయాన్ని అపవిత్రం చేశారు.
నమస్కారం అండి.
And very dynamic C M Himanta Biswa Sarma కూడా దీనిపైన చాలా బాగా స్పందించారు. తగిన చర్యలు కూడా తీసుకోవాలి అని చెప్పారు. షూటెడ్ సైట్ ఆదేశాలు కూడా ఇచ్చారు. సో ఏమంటారు అంటే not only Assam, అస్సాంలో మాత్రమే హిమంత బిశ్వశర్మ ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం కాకుండా ఓవరాల్గా దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కూడా ఇలాంటి నిర్ణయాలు తీసుకుని ఉంటే కనుక ఎక్కడా కూడా గోవధ జరిగే అవకాశాలు ఉండవు కదా. First of all Himanta Biswa Sarma నిర్ణయం పట్ల మీ ఒపీనియన్ ఏంటి?
ముఖ్యంగా మనము ఎవరైతే ఈరోజు పర్యావరణాన్ని పర్యావరణాన్ని ప్రేమిస్తున్నారో, లేదంటే జంతువుల్ని ప్రేమిస్తున్నారో, ప్రకృతిని ప్రేమిస్తున్నారో, వీళ్ళందరూ కూడా ముందుగా ఆయనకు కృతజ్ఞతలు చెప్పాలండి.
ఎస్,
ఎందుకంటే మనకు లైఫ్ ఎసెన్షియల్ థింగ్స్ ఒక స్టూడెంట్ ఒక క్లాస్ రూమ్లో, అది స్కూల్ కావచ్చు, కాలేజ్ కావచ్చు, అంటే ఎకలాజికల్ బ్యాలెన్స్ అనేది మనం అందరం కూడా చదువుకున్నాము. అంటే ఏ స్ట్రీమ్స్ ఉన్నా కూడా హైయర్ ఎడ్యుకేషన్లో, బట్ బేసిక్ ఎడ్యుకేషన్లో ఇది అందరికీ నేర్పిస్తున్నారు. ఈరోజు దాదాపు నైంటీ పర్సెంట్ లిటరసీ ఉంది. బట్ ఈ కాన్షియస్నెస్ అంటే మరి హేమంత్ బిశ్వా శర్మకే ఎందుకు ఉండాలి, మరి మిగతా ముఖ్యమంత్రులు కావచ్చు, మిగతా మంత్రులు కావచ్చు, మిగతా రాష్ట్రాల్లో కావచ్చు, బేసిక్ అందరికీ ఉండాలి.
అదే కదా,
ఎందుకంటే ఇప్పుడు ఈరోజు ఒక మనిషిని రోడ్డు పైన నిల్చోబెట్టి తల తీసేస్తే మరి అది క్రైమ్ అవుతుంది. మరి ఒక జంతువుని, అందులో గోకు ఒక ప్రత్యేకమైన విశిష్టత ఉంది. అది చెప్పుకునే ముందు ఫస్ట్ మనం ఏంటంటే ఈవెన్ ఒక జంతువుకి కూడా ప్రాణం ఉంటుంది. మరి అదేమో క్రూరమైన జంతువు కాదు.
అది కూడా మనలాగే.
అండ్ మనము కుక్కని కూడా కొన్ని ఇళ్ళలో డాగ్ ఉంది, కేర్ఫుల్, బీ బీ కేర్ఫుల్ అని చెప్తాం. అంటే డాగ్ పట్ల మనం కేర్ఫుల్ ఉండాలి. ఇంకా ఏ జంతువు గుర్రం దగ్గరికి పోవాలంటే కూడా జాగ్రత్త ఉంటాము, గాడి దగ్గర పోవాలంటే కూడా జాగ్రత్త ఉంటాము. అలాంటిది ఒక ఆవు ఉందంటే మీ పరిసరాల్లో దాని పట్ల మీరు ఎలాంటి జాగ్రత్త వహించాల్సిన పని లేదు. అది ఇంట్లో ఉన్నా బయట ఉన్నా పొలానికి వెళ్ళినా మళ్ళీ తిరిగి వస్తుంది.
ఎగ్జాక్ట్లీ, గుడ్ పాయింట్.
మరి ఇంత హార్మ్లెస్ జంతువు. తర్వాత ప్రొడక్టివిటీ చూసుకుంటే మరి ఒక ఆవు అనేది ఈరోజు దేశానికి వెన్నెముక వ్యవసాయం. ఇప్పుడే కాదు, గత ఎన్నో వందల సంవత్సరాల నుంచి కూడా మరి ఈ భారతదేశంలో ఇదంతా కూడా సస్యశ్యామలమైన ప్రాంతం కాబట్టి మనం అంతా కూడా పొలాలు దున్నుకుంటూ వ్యవసాయ ఆధారిత దేశం కాబట్టి మనం ఏదో కోల్డ్ కంట్రీస్ లాగా జంతువుల పైన వాటిపైన మన అంటే ఆహార పదార్థాలు అలా లేవు. ఎప్పటి నుంచో కూడా మనము వ్యవసాయం చేసుకుంటాం, వ్యవసాయం ద్వారా వచ్చిన ప్రోడక్ట్స్ని మనము తింటాం కాబట్టి మన న్యూట్రిషన్ కూడా బేసిక్గా అగ్రికల్చర్ ప్రోడక్ట్సే కాబట్టి మరి అగ్రికల్చర్ అనేది సెంటర్గా గోవులు, ఎద్దులు వీటి ఆధారంగానే ఉంటుంది ఈ రోజు కూడా.
అందుకనే పాడి పంట అంటుంటారు కదా పెద్దవాళ్ళు.
మరి యాంత్రికత హలో
అందు అందుకనే పెద్దవాళ్ళు Rajashekar Reddy గారు పాడి పంట అని ఊరికే అనలేదు కదా.
యా యా సో ఇది మన మన కల్చర్లో భాగంగా వచ్చింది. బట్ ఈ కాన్షియస్నెస్ ఈరోజు మనము తెలంగాణ రాష్ట్రంలో కూడా చూస్తున్నాము. మొన్నటికి మొన్న నా ప్రత్యక్షంగా అనుభవం, రాత్రి టెన్ ఓ క్లాక్ నేను తాండూరు నుంచి వికారాబాద్ పట్టణం వస్తుంటే హైవే పైన మరి గోవు తలని నరికి అక్కడ పడేశారు. మరి ఆ చుట్టుపక్కల ఎలాంటిది అంటే ఇట్లా మటన్ చికెన్ షాప్స్ ఏవీ లేవు. మరి గోవు ఒక తలని అర్ధరాత్రి పూట పది గంటలకి రోడ్డు పైన వేయడం అంటే ఇదంతా క్రూరత్వమే. అంటే ఆ కేవలము ఒక వర్గం వాళ్ళని హిందువుల మనోభావాలు దెబ్బతినాలని చెప్పి ఇక్కడ ఏమవుతుందంటే ఈరోజు తెలంగాణలో పెద్ద ఎత్తున యువత పిల్లలందరూ కూడా బాగా చైతన్యవంతమై ఎక్కడికక్కడే మొన్న బక్రీద్లో మరి ఆవులను కావచ్చు లేగదూడలను కావచ్చు వాటిని తరలిస్తుంటే అడ్డుకోవడంతో ఏమవుతుందంటే వీళ్ళ వ్యాపారం దెబ్బతింటుంది.
అవును అవును
వ్యాపారం దెబ్బతినడం వల్ల మరి పెద్ద ఎత్తున వాళ్ళు దీన్ని ప్రతీకారంగా తీర్చుకోవడానికి మరి కొన్ని చోట్ల అయితే చెప్పి ఎవరైతే యూత్ హిందూ యువకులు ఎవరైతే ఆపారో వాళ్ళందరికీ చెప్పి మేము ఈరోజు ఒక రెండు మూడు ఆవుల్ని చంపేస్తాము, నరికేస్తాము, ఏం చూస్తారు అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చి కూడా చేశారు. మరి ఇలాంటి చేస్తున్నప్పుడు ఇక్కడ ప్రభుత్వం మరి హేమంత్ బిశ్వాస్ శర్మ ఒక్కరే ఈరోజు ఆయన ఒక సగటు మానవుడు కాదు, మరి అందరం కూడా మనుషులమే, అందరికి కూడా ఆలోచన పద్ధతి ఉంది.
అవును.
మరి ఇక్కడ ముఖ్యమంత్రి రాజ్యాంగ మరి ఆయన ఒక పొజిషన్లో ఉండి కూడా మరి అలాంటి బాధ్యత ఇక్కడ నిర్వర్తించలేదు, మన దురదృష్టం. బట్ ఈరోజు పెద్ద ఎత్తున దేశంలో ఉండే ప్రతి మనిషి కూడా హేమంత్ బిశ్వాస్ శర్మ తీసుకునే ఆ యొక్క చర్యని మనం అందరం కూడా సపోర్ట్ చేయాలి. అండ్ అంత స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటే తప్ప వీళ్ళు ఎవరైతే ఒక ప్రతీకార దృక్పథం కావచ్చు, లేకపోతే ఇతరుల సెంటిమెంట్స్ హర్ట్ చేయడం కావచ్చు, లేకపోతే ఒక క్రూరత్వం కావచ్చు, వీటన్నిటికీ ఫుల్ స్టాప్ ఉండాలంటే ఇలాంటి నిర్ణయాలు ప్రభుత్వం తీసుకుంటేనే బాగుంటుందని చెప్పేసి మరి సమాజం కూడా ఇలాంటి ప్రభుత్వం ఏదైతే చర్యలు తీసుకుంటే వాటిని సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి నా అభిప్రాయం.
అయితే Rajashekar Reddy గారు, అంటే ఇదంతా కూడా ఉద్దేశపూర్వకంగా మాత్రమే ఇలా ఆలయాలపైన దాడులకు తెగబడ్డం కానీ లేకపోతే పవిత్ర స్థలాల్ని అపవిత్రం చేయడం కానీ ఎందుకు ఎందుకు చేస్తున్నారు అంటే ఇదంతా కావాలని ఉద్దేశపూర్వకంగానే చేస్తున్నారు. హిందువుల మనోభావాల్ని దెబ్బతీయడమే వాళ్ళ లక్ష్యమా? పోనీ హిందువుల మనోభావాల్ని దెబ్బతీయాలి అని అనుకుంటే ఇతర మతస్థుల్ని ఎవరు హిందువులు దెబ్బతీయట్లేదు కదా, అందరూ ఒకటే, వాళ్ళని కూడా ఆరాధిస్తున్నారు, వీళ్ళని కూడా ఆరాధిస్తున్నారు, వీళ్ళు వాళ్ళు వేరని కాదు, అందరూ ఒకటే, సమాజంలో అందరూ ఉన్నారు కాబట్టి అందరినీ ఆరాధిస్తున్నారు, అందరినీ కలిసిమెలిసిగా మాట్లాడుతున్నారు. బట్ వాళ్ళు మాత్రమే ఎందుకు మన హిందూ పవిత్ర ఆలయాల్ని కానీ మన గోమాతల్ని కానీ ఎందుకు ఇలా అపవిత్రం చేస్తున్నారు, ఎందుకు చంపేస్తున్నారు?
అంటే దీనికి అంతటి కూడా కారణం ఏంటంటే వాళ్ళు కేవలం వాళ్ళు ఏదైతే మదర్సాలో నేర్చుకుంటారో అంటే దేవుడు అనేవాడు ఇలానే ఉండాలి, అతను నిరాకారంగా ఉండాలి, లేకపోతే ఈ గ్రీన్ కలర్లోనే ఉండాలి, లేకపోతే వివేకానంద స్వామి అంటారు అంటే ఒక వ్యక్తికి దేవుడు ఒక పక్షి రూపంలో వస్తేనే అతను కరెక్టు, లేకపోతే ఒక వ్యక్తి ఇటు సైడ్ ఈ నార్త్కు మళ్ళీ పూజిస్తేనే కరెక్ట్ అని చెప్పేసి ఒక నేరో మైండ్ సెట్ ఉన్న వాళ్ళు వీళ్ళందరూ కూడా ఆ విశాలమైన దృక్పథం లేకపోవడం వల్ల సో ఇట్లా ఒక పక్షి రూపంలో డేగ రూపంలో కాకుండా దేవుడు ఆవు రూపంలో ఉన్నారంటే వాళ్ళు యాక్సెప్ట్ చేయలేరు. ఎందుకంటే ఇదంతా కూడా మనందరికీ తెలుసు, సివిలైజేషన్ అనేది టీచింగ్, కల్చరు, వాళ్ళు పెరిగిన వాతావరణం కావచ్చు, వాళ్ళు ఈరోజు వాళ్ళకి ఎక్స్క్లూజివ్గా మన రాజ్యాంగ పరంగా మనం వాళ్ళకి మదర్సాలు అలో చేస్తున్నాము, మసీదులలో వాళ్ళు డిస్కస్ చేసుకుంటారు, మరి వాళ్ళ ఓన్ ఐడియాలజీ థాట్ ప్రాసెస్ ఈరోజు దేశంలో జరుగుతుంది. సో ఇది కారణం మెయిన్గా, అంటే రూట్ ప్రాబ్లం అది. సో వాళ్ళకి ఏదైతే టీచింగ్ జరుగుతుందో ముల్లాలు కావచ్చు, మరి మా వీళ్ళందరూ కూడా ఏంటంటే వీటిని హేట్ చేయడము, అవి తప్పు అని చెప్పడం, ఒక జంతువుని పూజించడం ఎందుకు, దాంట్లో ఏముందని చెప్పేసి ఇలా రిపీటెడ్గా వాళ్ళ థాట్ ప్రాసెస్ చేయడం వల్ల వాళ్ళు వాయిలెంట్ అవుతున్నారు. సో ఇది మనము బేసిక్ ఐడియాలజీకి వెళ్తే ఏంటంటే వాళ్ళకు బేసిక్గా వేరే రిలీజియన్స్ పట్ల యాక్సెప్టెన్స్ లేకపోవడము, అంటే పరమత సహనం అంటారు. సో ఇది కేవలం ప్రపంచంలో హిందువులకే ఉంటుందండి. అంటే మనం ఇప్పుడే కాదు, ఒక హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ స్వామి వివేకానంద కూడా చెప్పారు, అంటే ఏథెన్స్ నగరం నుంచి నేను విద్యుత్ దీపాన్ని తీసుకొచ్చాను, I will bring a light from the Athens, go and search each inch of this globe, you can't find a person like a Hindu who accepts. అంటే యాక్సెప్టెన్స్ అండ్ యూనివర్సల్ యాక్సెప్టెన్స్ అనేది ఒక హిందూకే ఉంటుంది. సో అది వేరే రిలీజియన్స్లో ఉండదు, because అవన్నీ కూడా ఒక డాక్ట్రైన్, అంటే ఒక బుక్ పైన లేకపోతే ఒక కాన్సెప్ట్ పైన ఉంటాయి కాబట్టి సో వాళ్ళకి ఎక్కడ కూడా నేచర్ వర్షిప్ కానీ నేచర్ యాక్సెప్టెన్స్ కానీ ఉండదు. సో ఇది అంటే it's a deep subject, but basic ఏమవుతుందంటే they are targeting a animal which is which is a center for our environmental ecological balance. అది మన కన్సర్న్ ఈరోజు, that should be taken very seriously.
Right, విచ్చలవిడిగా జరుగుతున్న గోవుల అక్రమ రవాణా కానీ అక్రమ గోవధశాలలపైన కానీ.